తెలుగుదేశం కుటుంబ సభ్యులకు అందరికీ నమస్కారం. మీ అందరి ఆశీస్సులు, మీ అందరి దీవెనలతో రెండు వేల పంతొమ్మిదిలో శాసనసభలో అడుగుపెట్టి ఈ ఐదు సంవత్సరాల కాలంలో మైలవరం నియోజకవర్గ ప్రజానీకం నా కుటుంబంగా పరిపాలన సాగించి, గతంలో నాయకులందరూ అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా ముందుకు సాగితే, నేను ఏ వేదికనైతే ఎంచుకొని రాజకీయాల్లోకి మళ్ళీ పునఃప్రవేశం చేశానో నా దురదృష్టం కేవలం సంక్షేమమే తప్పితే అభివృద్ధికి ప్రాధాన్యత అని ప్రభుత్వం అయిపోవటం వల్ల నేను ఆ వేదికకి స్వస్తి చెప్పి నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. దానికి కారణాలు ఏంటి అన్నది ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తాను. రెండు అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా ముందుకు సాగారు కాబట్టి ఆయన కుమారుడు కూడా అంతకంటే వేగంగా యువకుడు కాబట్టి సంక్షేమం అభివృద్ధి ముందుకు తీసుకెళ్తాడని అనుకుంటే జరిగింది ఏంటి? అధికారంలోకి వచ్చాక అస్తవ్యస్త విధానాలు, సంక్షేమమే తప్పితే అభివృద్ధి ఊసే లేకుండా నేను శాసనసభ్యుడినైనా మొదటి మాసం నుంచి చివరి రోజు వరకు ముఖ్యమంత్రి గారికి ఇచ్చిన వినతి పత్రాలన్నీ బూడిదలో పోసిన పన్నీరు. మరుసుమల్లి, చంద్రగూడెం, అలాగే మన పొందుగల, వెల్లటూరు ఇత్యాది చెరువులన్నింటినీ రిజర్వాయర్లుగా మార్చమని, గ్రామాల్లో రైతులకి అండగా ఉండే దానికోసం చెరువులను మార్చమని, అలాగే ఏవైతే తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో చింతలపూడి ఎత్తిపోతల పథకం ప్రారంభించి కేవలం రెండున్నర సంవత్సరాల కాలంలో డెబ్బై ఐదు ఎనభై శాతం పైసలకు పనులు పూర్తి చేయడం జరిగింది. ఎందుకు చింతలపూడి ఎత్తిపోతల పథకం అవసరం అంటే, సాగరు ఆయకట్టు జలాలైన మన ప్రాంతానికి ఆంధ్ర తెలంగాణ విభజింపబడిన తర్వాత కూడా మిగిలిపోయిన పనిని పూర్తి చేయకుండా ఈ ప్రాంత రైతాంగానికి అండగా నిలవకుండా ఇబ్బందులు పాలు చేశారు. అలాగే అన్ని గ్రామాలలో పట్టాలు ఇస్తామంటే ఈ చంద్రగూడెంలో కూడా లబ్ధిదారులను ఎంపిక చేసి పట్టాలు ఇస్తే ఈ రోజు కూడా పట్టాలు ఇవ్వలేకపోయినటువంటి దురదృష్టకరమైన సంఘటన. కొన్ని గ్రామాల్లో ఇచ్చాం, ఇబ్రహీంపట్నం, కొండపల్లిలో కొంతమందికి ఇచ్చాం. కానీ ఈ గ్రామానికి పట్టాలు ఇవ్వాలని చెప్పి నేను స్వయంగా భూమి సేకరించమని ముఖ్యమంత్రి గారిని, ముఖ్యమంత్రి కార్యాలయ సిబ్బందిని, కలెక్టర్ని, ఆఖరికి సాక్షాత్తు అసెంబ్లీలో కూడా నేను మాట్లాడి చంద్రగూడెం, అలాగే వెంకటాపురం, అలాగే మన కట్టుబడి వారిపాలెం ఇత్యాది గ్రామాల్లో ఇవ్వలేకపోయాము, ఇవ్వాలి అని చెప్పి అడిగితే కూడా సాధించలేని పరిస్థితి. ఎందుకు నేను ఇరవై ఏడు వేల పైచిలకు ఇళ్లకి ఇంటింటికి ప్రభుత్వం కార్యక్రమాలు వెళ్ళినప్పుడు అమ్మ మీకు అమ్మఒడి ఇచ్చాం, అమ్మ మీకు చేయూత ఇచ్చాం, అమ్మ మీకు ఆసరా ఇచ్చామంటే మీరిచ్చారు, బాగానే ఉంది. కానీ మా బిడ్డలు మా కుటుంబాలు ఎప్పటికీ ఈ తాయిలాల మీద బతకాలా అని చెప్పి నన్ను చాలా మంది అక్క చెల్లెళ్ళు అడిగారు. మీరు గనక మా బిడ్డలకు వాళ్ళకి ఇంజనీర్లు చదువుకున్నారు, ఎంబీఏలు చేశారు, బీబీఏలు చేశారు, లేకపోతే అగ్రికల్చర్ సైన్స్లు చేశారు. ఈ రాష్ట్రంలో వచ్చిన ఉద్యోగాలు ఏంటయ్యా అంటే కేవలం వాలంటీర్ ఉద్యోగమే తప్పితే అంతకు మించిన ఐదు వేల రూపాయలు పైచీలకు వచ్చిన ఉద్యోగాలు లేకపోవటం దురదృష్టకరం అని చెప్పి చెప్తా ఉన్నా. అస్తవ్యస్త విధానాల వల్ల, రూపాయికి కొనాల్సిన వస్తువు రెండు రూపాయలకు కొన్నందువల్ల ఈ రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీలు పెరిగిపోయి ఈ రాష్ట్రంలో పరిశ్రమలు స్థాపిస్తే నేరుగా నష్టమే తప్పితే లాభం రాని పరిస్థితి. దానికి నేనే ఒక ఉదాహరణ. ఇక్కడ ఎప్పుడో రెండు వేల ఐదులో నేను పరిశ్రమ స్థాపిస్తే ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న విద్యుత్ బిల్లుల పరిస్థితి ఏంటి అంటే, మన పక్కనున్న తెలంగాణలో ఆంధ్రాలో ఒకే దారం కనుక ఉత్పత్తి చేస్తే ఒక్క కిలోకి తెలంగాణతో పోల్చితే ఆంధ్రాలో కిలోకి ఉత్పత్తి వ్యయం పన్నెండు నుంచి పద్నాలుగు రూపాయలు. ఈ ఐదు సంవత్సరాల కాలంలో ముప్పై మిల్లులు మూతపడ్డాయి. నిన్నే అన్ని ప్రధాన పత్రికల్లో ఒక యాడ్ వచ్చింది, కల్లం హరినాథ్ రెడ్డి గారు, కల్లం వెంకటేశ్వర రెడ్డి గారు, కల్లం కృష్ణారెడ్డి గారు అని చెప్పి కల్లం స్పిన్నింగ్ టెక్స్టైల్స్ గ్రూప్ అని చెప్పి అతి పెద్ద సంస్థ గుంటూరులో ఉంది. అది బ్యాంకు కరప్ట్ అయ్యి బ్యాంకుకు రీపేమెంట్ చేయలేక నిన్న బ్యాంకు వాళ్ళు పత్రికా ప్రకటన ఇవ్వడం జరిగింది, వేలం నోటీసులు ఇవ్వడం జరిగింది. ఈ రకమైన పరిస్థితులు ఉన్నప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ లో పరిశ్రమలు స్థాపించడానికి ఎవరు ముందుకు వస్తారు? పరిశ్రమలు రాకపోతే ఇక్కడ ఏ కుటుంబంలో బిడ్డలు లేకుండా ఉన్నారు, ఏ కుటుంబంలో చదువుకోకుండా ఉన్నారు, మరి వాళ్ళకి ఉద్యోగాలు వంద రూపాయలు సంపాదించి దాంట్లో పాతిక రూపాయలు, ముప్పై రూపాయలు, యాభై రూపాయలు గ్రామాభివృద్ధికో లేకపోతే పక్కన సన్నిహితులకో స్నేహితులకో సాయపట్టలో తప్పులేదు. కానీ ఏ పని చేయకుండా ఏ పాట లేకుండా కూర్చొని అప్పులు తీసుకొచ్చి ఎన్ని రోజులు పక్క వాళ్లకో గ్రామానికో అభివృద్ధి చేస్తాం? తద్వారా ఆ కుటుంబం ఏమవుతుంది? అదే రకంగా ఈ రాష్ట్రం కూడా సర్వనాశనం అయిపోయింది. నన్ను పిలిచి సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు చెప్పారు, నీకు టికెట్ ఇస్తున్నాను, నీకు అన్ని వనరులు ఏర్పాటు చేస్తున్నాను, నువ్వు మళ్ళీ పోటీ చేయన్నారు. నేను ఎందుకు పోటీ చేయాలని చెప్పి ఆలోచించుకున్నా. నా ప్రాంతానికి, నా మైలవరానికి, రైతాంగానికి స్థిరీకరించడానికి రావాల్సిన చింతలపూడి ఎత్తిపోతల పథకం ఆపినందుకు నేను ఆ వేదిక నుంచి మళ్ళీ పోటీ చేయాలా? నాకు నా అక్క చెల్లెలకి ఇంటి పట్టాలు రానందుకు నేను మళ్ళీ పోటీ చేయాలా? ఈ గ్రామాల్లో ఎన్ని చోట్ల తిరిగినా కూడా మేము ఇది చేసాం, అది చేసాం, ఆ పథకం ఇచ్చాం, ఈ పథకం ఇచ్చాం అంటే ఇవన్నీ ఇచ్చారు, మా ఇంటి ముందు డ్రైనేజీ, మా ఇంటి ముందు రోడ్డు ఏది అని అడిగితే సమాధానం చెప్పలేని దానికి మళ్ళీ ఆ వేదిక నుంచి పోటీ చేయాలా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. నేను టికెట్ ఇస్తాను, పోటీ చేయను అన్నా కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి నా మీద తీవ్రమైన కోపం, ఆక్రోశం వచ్చి ఇక్కడ పరిపరి విధాలుగా ప్రయత్నం చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దురదృష్టం ఏంటంటే ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థిగా రెండు వేల పద్నాలుగులో పోటీ చేసిన ఆయన పంతొమ్మిదిలో లేడు, పంతొమ్మిదిలో పోటీ చేసిన ఆయన ఇరవై నాలుగులో లేరు, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా అధికారంలో ఉన్న ఇక్కడ అభ్యర్థి లేని పరిస్థితి, భూతద్దాలు పెట్టి ఎతికినా వీలు కాని పరిస్థితి. ఇక తెలుగుదేశం పార్టీ టికెట్ ఏమైనా ఇవ్వకుండా ఉండేటప్పటికి ఏదో ఒక్కొక్క దొరికిందే పెద్ద చెట్టు అని చెప్పి కేశినేని నాని గారిని తీసుకొచ్చి అభ్యర్థిగా టికెట్ ప్రకటించారు. ఎప్పుడైతే నేను ఇక్కడ మైలవరం నుంచి పోటీ చేయనన్నానో నేను రాజకీయాలు వదిలిపెట్టి వెళ్ళిపోదాం అనుకున్నా. కొంతమంది సన్నిహితులు, స్నేహితులు, శ్రేయభిలాషులు చెప్పారు, నువ్వు నేను ఇంత గడ్డు కాలంలో కూడా అభివృద్ధికి ఆస్కారం లేని పరిస్థితుల్లో కూడా నేను ఈ చుట్టుపక్కల నాకున్నటువంటి ఆ సరిహద్దుగా కలిగిన నియోజకవర్గాలు తిరువూరు కావచ్చు, నందిగామ కావచ్చు, జగ్గయ్యపేట కంటే కూడా అన్ని విభాగాల్లో ఎక్కువ నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేయడానికి ప్రయత్నించారు. ఆ రకమైన అభివృద్ధిని కొనసాగించడానికి తెలుగుదేశం వేదిక మంచి వేదిక అవుతుందని చెప్పి నన్ను పిలిస్తే నేను ఆ రోజున చంద్రబాబు నాయుడు గారిని కలిసి మీరు పోటీ చేయమన్నా, నిలబడి తెలుగుదేశం పార్టీ కోసం పనిచేయమన్నా చేస్తానని చెప్పాను. ఎందుకు అంటే అభివృద్ధిని ప్రధానంగా ముందుకు తీసుకెళ్లే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రోజు మన హైదరాబాద్ భారతదేశంలో ఒక ప్రధాన నగరంగా ఎదిగింది అంటే చంద్రబాబు నాయుడు గారే ఒక కారణం. మన దగ్గర ఉన్నటువంటి అమరావతిని ఆ రకంగా అభివృద్ధి చేసే ప్రయత్నం జరిగితే బలవంతంగా నేను తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్దెనిమిదిలో పార్టీలో చేరేటప్పుడు ముఖ్యమంత్రి గారిని స్వయంగా అడిగాను, అన్నా ఏంటి మీ ఉద్దేశం ఏంటి, రాజధాని మీద మీ నిర్ణయం ఏంటంటే ఇక్కడే రాజధాని ఉంటుంది, నేను అసెంబ్లీలోనే చెప్పానని చెప్పి చివరికి ఇక్కడున్న రాజధానిని మన ప్రాంతంలో వచ్చే అభివృద్ధిని హైదరాబాదు రాజధానిగా ఉంటే ఎంతమందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వచ్చినాయి, మన ఊర్లో ఉన్న పిల్లలు ఎంతమంది, మన లక్ష్యం ఈ ప్రభుత్వం మారటం. ఈ కూటమి ఏర్పాటు కోసం పవన్ కళ్యాణ్ గారు చెయ్యని త్యాగం లేదు, ఆయన చెయ్యని ప్రయత్నం లేదు. వారి ప్రయత్నంతోనే వారి ప్రయత్నంతోనే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ చిత్రం మారటం కోసం ఆయన తీసుకున్న నిర్ణయంతో రేపొద్దున ఈ కూటమి నుంచి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతా ఉన్నారు. మన చింతలపూడి ఎత్తిపోతల పథకం పూర్తి కాబోతా ఉంది. మన ప్రాంత అమరావతి వచ్చి అభివృద్ధి వచ్చి మన హద్దు సరిహద్దు వరకు వెళ్ళేటప్పటికి మన భూముల ధరలు పది లక్షలు పదిహేను లక్షలు కూడా లేకపోతే సరిహద్దు దాటి అడుగు పక్కకు పెడితే ఇక్కడ పది లక్షలు పదిహేను లక్షలు ఉంటే అక్కడ ఇరవై లక్షలు పాతిక లక్షలు తెలంగాణలో ఉన్నాయంటే ఆ రాష్ట్రం అభివృద్ధి చెందటం చెందుతూ ఉంటాం కాబట్టి జరిగింది. మన ప్రాంత రైతాంగానికి భూములకు విలువలు పెరగాలన్నా, మన బిడ్డలకు ఉద్యోగాలు రావాలన్నా, మన ప్రాంతం అభివృద్ధి జరగాలన్నా, రైతాంగానికి మంచి సాగునీరు అంది భూములు వ్యవసాయం స్థిరీకరణ జరగాలన్నా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ కూటమి విజయం సాధించి ఆంధ్రప్రదేశ్ లో మైలవరం తెలుగుదేశం జెండా ఎగరాలని చెప్పి కోరుకుంటూ ఈ రోజు తెలుగుదేశం పార్టీకి అత్యంత ముఖ్యమైన రోజు. మాన్యశ్రీ ఎన్టీ రామారావు గారు ఒక శుభ ముహూర్తంలో ఆ రోజు తెలుగుదేశం పార్టీకి పునాదులు వేస్తే ఆ పునాదుల మీద ఈ రాష్ట్ర ప్రగతి, ఈ రాష్ట్ర భవిష్యత్తుని శాసిస్తూ తెలుగుదేశం హయాంలో ఎన్నో రకమైన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. ఆ సంకల్ప బలంతో ఈ తెలుగుదేశం పార్టీ మరిన్ని దశాబ్దాల పాటు కొనసాగి ఈ ఆంధ్ర రాష్ట్ర చరిత్ర మలుపులకి మూల స్తంభం అవుతుంది, మూల కారణం అవుతుంది, అవబోతా ఉంది అని చెప్పి తెలియజేస్తూ ఈ రోజు గ్రామాలలో ఆత్మీయ సమావేశాలను పెట్టి మైకు కూడా లేకుండా గ్రామ గ్రామాన కార్యక్రమాలు చేస్తూ వస్తా ఉంటే సోదరుడు రోసార్ గారు, అలాగే గ్రామ అధ్యక్షులు నాగరాజు గారు ఈ కమిటీ ఆధ్వర్యంలో ఇది గ్రామ స్థాయి మీటింగ్ కాదు, నియోజకవర్గ స్థాయి కంటే మించిన మీటింగ్ గా ఏర్పాటు చేసి ఈ చేసిన ఏర్పాట్లు ఈ రోజు ఈ వేదిక కేవలం చంద్రగూడెం అనుకొని చేశారు కాబట్టి సరిపోయింది. లేకపోతే ఇదే వేదిక ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని తీసుకొస్తే నడపడానికి సరిపోతుంది, చంద్రబాబు నాయుడు గారిని తీసుకొస్తే సరిపోతుంది. ఆ రకమైనటువంటి ఏర్పాట్లు చేసి రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికలకి ముందస్తు శంఖారావం పూరించింది ఈ చంద్రగూడెం గ్రామమేని. తెలుగుదేశం పార్టీకి అనాదిగా చంద్రగూడెం కంచు కోట లాంటిది. ఒక్క రెండు వేల పంతొమ్మిదిలోనే నన్ను ఈ గ్రామం ఆశీర్వదించి మెజార్టీ ఇచ్చింది. మళ్ళా ఇదే చంద్రగూడెం గ్రామం అక్కచెల్లెళ్ళు, అన్నదమ్ములు, రైతు సోదరులందరూ కూడా మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటేసి మీ ప్రభంజనంతో, మీ అడుగులతో జనసేన అట్లాగే బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నా నాకు మీ ఆశీర్వాదం, ఆశీస్సులు కావాలని చెప్పి ఈ సభా వేదిక ముఖంగా కోరుకుంటూ జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రగూడెం మైలవరం మండల తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకి, కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.